Hello all, welcome back to my channel. It's me Deepika official. ఈరోజు మన రెసిపీ ఏంటంటే ఈజీగా అయిపోయే ఎగ్ బిర్యానీ. చేయడమే కాదు, చేసిన వెంటనే తొందరగా అయిపోతుంది, అంత ఇష్టంగా తినేస్తారు అందరూ. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ బిర్యానీకి సరిపోయేంత గిన్నె తీసుకుని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. మీరు తినే స్పైస్ లెవెల్స్ని బట్టి బిర్యానీ స్పైసెస్ అయితే యాడ్ చేసుకోండి. వీటన్నిటిని కూడా ఒక 2 మినిట్స్ పాటు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే 5-6 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకుని ఇందులో యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులో 2 లేదా 3 ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకుని ఇందులో అయితే యాడ్ చేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి కొంచెం గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడే మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే అది యాడ్ చేసుకోండి. లేదు అంటే పచ్చి వెల్లుల్లిని దంచి ఈ విధంగా కూడా వేసుకోవచ్చు, టేస్ట్ అనేది బాగుంటుంది. ఎప్పుడు చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ కాకుండా ఒక్కసారి ఈ విధంగా ఎగ్ బిర్యానీ కూడా ట్రై చేయండి. Every weekend chicken and mutton తెచ్చుకునే ప్లేస్లో ఖచ్చితంగా మీరు ఎగ్లే తీసుకొచ్చుకుంటారు. నెక్స్ట్ ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మనం యూస్ చేసిన పచ్చి ఆనియన్స్ ప్లేస్లో మనము బ్రౌన్ ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఇందులో 2 లేదా 3 టమాటోస్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. If in case మీకు టమాటాలు ఇష్టం లేదు అంటే కనుక ఇంకొక ఆనియన్ని ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మీ టేస్ట్కి సరిపోయినంత కారాన్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఇందులోని కొంచెం ధనియాల పొడి కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలి. నెక్స్ట్ ఇందులోనే గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇన్ కేస్ ఇంట్లో ప్రిపేర్ చేసుకుంది అయితే బెస్ట్గా ఉంటుంది. లేదు అంటే మనము బయట నుంచి తీసుకొచ్చుకుందైనా సరే యూజ్ చేసుకోవచ్చు. వీటన్నిటిని కూడా ఆయిల్లో ఒక్క 2 మినిట్స్ పాటు అయితే బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ స్పైసెస్ అన్నీ కూడా మాడిపోకుండా చిన్న మంట మీద పెట్టుకుని దగ్గరుండి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొంచెం కర్డ్ అయితే యాడ్ చేసుకోవాలి. కర్డ్ యాడ్ చేయడం వల్ల గ్రేవీ థిక్నెస్ అనేది వస్తుంది అండ్ టేస్ట్ కూడా బ్యాలెన్స్ అవుతుంది. కర్డ్ వేసుకున్న తర్వాత మంటని తక్కువ ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గ్రేవీ లాగా ఫామ్ అయిపోతుంది. ఆ తర్వాత మనం ఆల్రెడీ నానబెట్టుకుని పక్కన పెట్టిన బియ్యాన్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. రైస్ని అయితే మరీ ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక 5-10 మినిట్స్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్తాను, ఫస్ట్ అయితే నేను ఎప్పుడు కూడా రైస్ని యాడ్ చేస్తాను. ఇలా యాడ్ చేయడం వల్ల రైస్ అనేది అతుక్కోకుండా చాలా పొడి పొడిగా వస్తుంది అండ్ స్పైసెస్ అన్నీ కూడా రైస్కి బాగా పడతాయి. నెక్స్ట్ ఇందులోనే 1 గ్లాస్ రైస్కి 1.5 వాటర్ని అయితే తీసుకుని పక్కన ఆల్రెడీ బాయిల్ చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే ఈ రైస్లో స్పైసెస్ అన్నీ మిక్స్ అయిపోతాయో అప్పుడు ఆ హాట్ వాటర్ని అయితే ఇందులోకి షిఫ్ట్ చేసేయాలి. ఇలా చేయడం వల్ల బిర్యానీ ప్రాసెస్ అనేది తొందరగా అయిపోతుంది అండ్ టేస్ట్ అనేది ప్రాపర్గా బ్యాలెన్స్ అవుతుంది. ఇంతకీ ఎగ్ బిర్యానీ అని చెప్పి ఇంకా ఎగ్స్ యాడ్ చేయట్లేదు ఏంటని చూస్తున్నారా? ఇప్పుడు ఉంది ప్రాసెస్. ఫస్ట్ అయితే ఒక బాండి పెట్టేసుకుని అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా ఎగ్స్కి అయితే నైఫ్తో మూడు పక్కల కూడా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఆయిల్లో అయితే మనం డ్రాప్ చేసుకోవాలి. అదేవిధంగా మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే వాళ్ళకి అన్ని ఎగ్స్ అయితే ఇందులో వేసేసుకోండి. ఈ ఎగ్స్ అన్నీ కూడా వేసేసిన తర్వాత ఒక్క 2 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇందులోనే కొంచెం సాల్ట్, కొంచెం పసుపు అండ్ కొంచెం కారం కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎగ్స్ అనేవి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు కూడా చక్కగా దగ్గరుండి బాగా ఫ్రై చేసుకోవాలి. ఎగ్ బిర్యానీలో ఎగ్స్ని ముందే వేసేయడం వల్ల అవి ఓవర్ కుక్ అయిపోతాయి. ఎప్పుడైతే మనం ఫుడ్ సర్వ్ చేసుకుంటామో అప్పుడు ఆ ఎగ్స్ అనేవి మొత్తం పగిలిపోతాయి.
అందుకనే.
అందుకనే ఒకసారి నేను చెప్పినట్టుగా ఈ విధంగా చేసి చూడండి. ఎగ్స్ అనేవి పర్ఫెక్ట్గా బాయిల్ అవుతాయి అండ్ రైస్ కూడా సూపర్గా కుక్ అవుతుంది. ఫ్లేవర్స్ అన్నీ కూడా మిక్స్ అవుతాయి. రైస్ అనేది ఈ విధంగా 70% కుక్ అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న ఎగ్స్ని అయితే ఇందులో యాడ్ చేసేసుకోవాలి. నీట్గా పక్కన పెట్టేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే ఇందులోనే కొంచెం బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పైనుంచి కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక్క 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్ మీద బిర్యానీని అయితే దమ్కి పెట్టేసేయాలి. అంతే, మన ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. వేడి వేడిగా సర్వ్ చేసుకుని తినేయడమే. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫుడ్డీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Bye bye.